సనాతన ధర్మాన్ని మంటగలిపి హిందువుల మనోభావాలను గాయపరిచిన వైకాపా పాపాలను ప్రజాక్షేత్రంలో ఎండగడుతున్నారు జనసైనికులు. అతి పవిత్రమైన తిరుపతి లడ్డూ తయారీకి జంతు కొవ్వుతో కలిసిన నూనెతో నెయ్యిని కల్తీ చేసిన పాపాల భైరవుడు జగన్మోహన్ రెడ్డేనని, దీనిని ప్రతి హిందువు ముక్తకంఠంతో ఖండించాలని జన సైనికులు పిలుపునిచ్చారు. వైకాపా దాష్టిక చర్యను నిరసిస్తూ deputycmpawankalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు ప్రజా మద్దతు వెల్లువెత్తుతోంది. పవన్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా అచ్యుతాపురంలో జనసేన దీక్షా కార్యక్రమాన్ని చేపట్టింది. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ జనసైనికులతో కలిసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో తుని మండలం ఎస్ అన్నవరంలో కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జన సైనికులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దీక్ష చేపట్టారు. కూటమి నేతలు సంఘీభావం తెలిపారు.
పోనీ మనకెందుకు అని అనుకుంటే మరి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ప్రపంచానికి ఎవరైనా శాంతిని అందిస్తారంటే అది కేవలం భారతదేశం మాత్రమే. పెద్దలు ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఎక్కడ ఏ గొడవైనా, ఎక్కడ ఏ ఇబ్బంది అయినా, ఏ మానవత్వానికి ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఈరోజు భారతదేశం నుంచి భారతదేశం ఈరోజు సర్ది చెప్పి ప్రపంచ శాంతి కోసం మరి ప్రయత్నించడమే కాదు, పూర్తిగా ప్రపంచ శాంతి కేవలం భారతదేశం ద్వారా అవుతుందనే దానికి మనం ఇక్కడ పాటించే సనాతన ధర్మాలే దాని మూలం అనేది అందరూ తెలుసుకోవాలి. మరి అపచారం జరిగింది 200-300 సంవత్సరాల నుంచి. అంటే ఇప్పుడు కావాలంటే బోల్డు డబ్బు ఉంది, కానీ ఒకప్పుడు మరి క్షమించమని కోరుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ దీక్ష చేయటం జరుగుతుంది. మరి ఎంతో గర్వంగా సనాతన ధర్మాల్ని ఎవరైనా ఏదైనా చేస్తే ముందు వరుసలో వచ్చి నిలబడే వ్యక్తికి నాకు అన్నయ్య అవడం, నాకు గురువు అవడం, నాకు నాయకుడు అవడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం. ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మేము నడుస్తూ ఈ యలమంచిలి నియోజకవర్గం అంతటినీ కూడా అలాగే భారతదేశాన్ని మానవాళిని కాపాడమని చెప్పి మా వల్ల అయిన అపచారానికి మరి ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా దయచేసి మీరు ఎక్కడుంటే అక్కడ భగవంతుడు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ 3 రోజులు కూడా దయచేసి ఏదో విధంగా ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొనండి మన నియోజకవర్గంలో. అలాగే 31, 2 కూడా మనం చెప్పడం జరిగింది. ఈరోజు అదృష్టం ఏంటంటే వర్షం మొత్తం నియోజకవర్గాన్ని అంతటినీ కూడా శుద్ధి చేసినట్టే. మంచి జరిగినప్పుడు ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఇది మనకి మంచి. అలాగే 2, రేపు సాయంత్రం ప్రతి గ్రామంలో కూడా ఉన్న రామాలయంలోనో వెంకటేశ్వర స్వామి గుడిలోనో ఏ గుడి అయితే ఆ గుడి మరి భజన కార్యక్రమాలు లేకపోతే నగర సంకీర్తనలు చేయమని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా భక్తితో శ్రద్ధతో ప్రతి గ్రామాన్ని కూడా శుద్ధి చేసి మనం.